ISR 9 news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్నారు జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. జగ్గయ్యపేట పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొని నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు. ఈ 2025 సంవత్సరం ప్రజలందరికీ మంచి జరగాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానన్నారు. ఈ నూతన సంవత్సరంలో రైతులందరికీ మంచి పంటలు పండాలని, రైతులందరూ లాభదాయకంగా ఉండాలని, రైతులు బాగున్నప్పుడే దేశ, రాష్ట్ర ప్రజలు అందరూ బాగుంటారని ఆయన తెలియజేశారు. ఈ యొక్క వేడుకల్లో నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓకే. సార్ ఇటు చూడండి సార్, ఒకసారి ఇటు చూడండి.